అయ్యామే బీజ్ అంటారు. అరబీలో అయితే ద్వాద్ బీద్, ఉర్దూలో అయితే మనం బీజ్ అనొచ్చు. ఈ పదమూడు పద్నాలుగు పదహైదు చాంద్రాత్ అంటే మన ఖమరీ ప్రకారం పదమూడు పద్నాలుగు పదహైదు తేదీలు ఉంటాయి. అదే మన క్యాలెండర్లో అఖరబ్ అవి రాసింటారే, అవి ఎందుకయ్యా ఉండేది అంటే ఉపవాసాలు పాటించుకోవడానికి, మీరు జ్యోతిష్యాలు చూపించుకోవడానికి కాదు అది. వాటిని ఏమంటారంటే హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అయ్యామే బీజ్ అంటారు. అయ్యామే బీజ్ ఉపవాసాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు విపరీతంగా ఉండేవారు, ప్రతి నెల తప్పకుండా ఉండేవారు, సహాబాలకు ప్రోత్సహించేవారు. ఎంతగా అంటే వినండి, ఇబ్నే అబ్బాస్ రది అల్లాహు తఆలా అన్హు గారి ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అయ్యామే బీజ్లో అంటే పదమూడు పద్నాలుగు పదహైదవ తేదీ ప్రతి నెల ఉపవాసాన్ని విరమించేవారు కాదు. ప్రయాణంలో ఉన్నా సరే, ఇంటి దగ్గర ఉన్నా సరే ఎప్పుడూ ఆ ఉపవాసాలు వదిలిపెట్టలే.